ఒకప్పుడు హీరో ఫేస్ చూసి సినిమాకి వెళ్ళే వాళ్ళురా, ఇప్పుడు కంటెంట్ చూసి వెళ్తున్నారని చాలామంది అంటారు. కానీ ఇప్పుడు అలా కూడా ఏమీ లేదు. ఇప్పటికొచ్చి ఇంకా హీరో ఫేస్ చూసి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళనే ఫ్యామిలీ ఆడియన్స్ అంటారు. అలాంటి హీరోలు మన టాలీవుడ్లో చాలా తక్కువ. అలాంటి తక్కువ వాళ్ళలో ఇంపార్టెంట్ వచ్చేసరికి మహేష్ గారు. Gunturkaaram లాంటి హాఫ్ బేక్డ్ కంటెంట్ ఇంకొక హీరో చేస్తుంటే ఇందులో సగం కలెక్షన్స్ కూడా వచ్చేవి కాదని చెప్పుకోవాలి. అసలు ఫస్ట్ నుండే అజ్ఞాతవాసి టూ పాయింట్ ఓ అని కంపేర్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించింది కలెక్షన్స్లో అంటే అది మామూలు విషయం కాదు. పూర్తిగా ఫ్యామిలీ ఆడియన్స్లో మహేష్ గారు వేసుకున్న ముద్ర అని చెప్పుకోవాలి. అసలు కంటెంట్ ఎలా ఉన్నా, టాక్ ఎలా ఉన్నా సంబంధం లేకుండా మేము mahesh Babu సినిమా అయితే థియేటర్కి వెళ్ళి చూస్తాం అనే ముద్ర రావడానికి మహేష్ గారికి చాలా టైం పట్టింది. ఇంకా కలెక్షన్స్ విషయానికి వస్తే Gunturkaaram మూవీ పది రోజులకు గాను రెండు వందల ముప్పై ఒక్క కోట్ల గ్రాస్ని రాబట్టింది. అలాగే షేర్ వచ్చేసరికి నూట ఇరవై కోట్లని. ఇది ఏ మూవీకైనా సరే ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవాలి. Gunturkaaram మూవీకి ఇంకా లాంగ్ రన్ చాలానే ఉంది. మరి చూడాలి ఇంకెన్ని రికార్డులు కొల్లగొడుతుంది అన్నది. సో అది వాళ్ళ అప్డేట్ అన్నమాట. Thank you for watching. Stay tuned to Telugu Entertainment channel.